అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే నిద్ర పట్టాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్యగా మారినటువంటి సమస్య నిద్రలేమి. దీన్నే ఇన్సోమ్నియా అనేటువంటి పేరుతోనూ, ల్యాక్ ఆఫ్ స్లీప్ అనేటువంటి పేరుతోనూ వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇందులో కొంతమందికి రాత్రిపూట పడుకున్న వెంటనే ఒక గంట లేక అరగంట సేపు నిద్ర పట్టేసి తర్వాత ఉదయం దాకా మెలకు ఉండేటువంటి పరిస్థితి కొంతమందిలో ఉంటే, కొంతమందిలో రాత్రి పడుకున్న తర్వాత గంట లేదా రెండు గంటలు లేదా మూడు గంటల వరకు కూడా నిద్ర పట్టక తర్వాత నిద్ర పట్టేసేసి మరలా ఉదయం పూట మరలా మెలకు వచ్చేటువంటి పరిస్థితి కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. కొంతమందిలో పడుకున్న తర్వాత కొన్ని గంట ఒక గంట లేదా రెండు గంటల తర్వాత నిద్ర పట్టినప్పటికీ మధ్యలో విపరీతంగా కలత నిద్ర. కాబట్టి ఇలా వివిధ రకాలుగా నిద్ర సమస్య వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ ఉంటూ ఉంటుంది. దీనికి సవా లక్ష కారణాలు అంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు సక్రమంగా పద్ధతిలో మంచి ఆహారం తీసుకోకపోవడము, పోషకాహార లోపము, కొన్ని రకాలైనటువంటి వ్యాధులు, ఆయా వ్యాధులకు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు, మానసిక ఒత్తిళ్లు, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క నిద్రలేమి లేకపోతే ఇన్సోమ్నియా, ల్యాక్ ఆఫ్ స్లీప్ అనేటువంటి సమస్య ఉంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన దేహంలో మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అవుతూ ఉంటుందన్నమాట. ఈ రసాయన పదార్థం ఉత్పత్తి కావడం వల్లనే మనం నిద్రపోయేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అంటే ఈ యొక్క రసాయన పదార్థం నిద్రను కలగజేసేటువంటి రసాయన పదార్థం. వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ రసాయన పదార్థము సరిగా ఉత్పత్తి కాకపోయినప్పటికీ, ఉత్పత్తి అయినటువంటి రసాయన పదార్థము సరిగా తన శక్తి సామర్థ్యాన్ని చూపెట్టకపోయినప్పటికీ మనకి నిద్ర లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, కలత నిద్ర ఇలాంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ సమస్యను తొలగించేందుకు ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే దీనికి గసగసాలు చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి. గసగసాలు చాలామందికి తెలిసినటువంటి ఆహార ద్రవ్యం ఈ యొక్క గసగసాలు. పెపావర్ సోమ్నిఫెరా అని చెప్పేసి శాస్త్రజ్ఞులు వృక్షశాస్త్రరీత్యా ఈ గసగసాలకి నామకరణం చేయడం జరిగింది. పాపీ సీడ్స్ అనేటువంటి ఇంగ్లీష్ పేరు ఈ గసగసాలకి ఉంది. పెపావర్ సోమ్నిఫెరా అన్య భాషలో సోమ్నా అంటే నిద్రను కలగజేయడం అనేటువంటి అర్థం. సోమ్నిఫెరా అంటే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు నిద్రను కలగజేసేటువంటి గుణాన్ని కలిగి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఔషధానికి కూడా, అంటే ఈ యొక్క పదార్థానికి కూడా పెపావర్ సోమ్నిఫెరా అనేటువంటి పేరుని ఆ విధంగా చెప్పడం జరిగిందనమాట. ఈ మెలటోనిన్ అనేటువంటి పదార్థం ఉత్పత్తి కాకపోవడం వల్ల ఇలా జరుగుతుందని తెలుసుకున్నాం కదా. ఈ గసగసాలు వాడుకోవడం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా మెలటోనిన్ ఉత్పత్తికి సహకరిస్తుంది అనమాట. మరి గసగసాలను ఎలా వాడుకోవాలంటే రోజు మధ్యాహ్నం పూట అర టీ స్పూను అంటే రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకే, బాగా గుర్తుంచుకోండి. గసగసాలు మంచి ఉంది, దీనివల్ల మనం విచక్షణ రహితంగా వాడుకోవడం వల్ల దీనివల్ల చెడుపు చేసేటువంటి గుణం ఉంది కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో కొన్నాళ్ల పాటు మాత్రమే వాడుకోవాలన్నమాట. రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకు గసగసాలను తీసుకొని ఆ మునిగేట్లు నీళ్లు పోసేసి రాత్రి వరకు నానించేసేయాలన్నమాట. ఆ విధంగా నానించిన తర్వాత ఆ యొక్క నీరు గసగసాలు ఉన్నటువంటి ఆ యొక్క పదార్థంలో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ లేకపోతే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు కూడా పాలు అందులో పోసేసేసి పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద కొద్దిసేపు మరిగించేసి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ యొక్క క్షీరాన్ని సేవిస్తూ ఉండాలి. ఇంతే. ఈ విధంగా చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు త్వరగా శీఘ్రంగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మనం ఆధునికంగా ఆలోచించినప్పటికీ ఈ గసగసాలు కామింగ్ ఎఫెక్ట్ను కలుగజేసేటువంటి ద్రవ్యంగా పరిశోధనలో నిరూపించబడింది. అంటే మనసుకు ప్రశాంతతను కలుగజేసేటువంటి ద్రవ్యంగా నిరూపించబడింది. అంతేకాకుండా ఇందులో ఓలిక్ యాసిడ్, జింకు ఇలాంటి అనేక రకాలైనటువంటి పదార్థాలు కూడా నిద్రను కలుగజేసేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా దోహదపడతాయి. ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో కొన్ని రోజుల పాత్ర పాటు మాత్రమే వాడుకోవాలన్నమాట. తర్వాత మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు చాలా చాలా ముఖ్యం. అంటే మన జీవన విధానాలు, మన ఆహార విధి విధానాలు చక్కగా పాటించినట్లయితే ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ల పాటు వాడేసి ఆపేసినప్పటికీ సరిపోతుంది. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ల పాటే వాడుకోవాలి కానీ ఎక్కువ రోజులు వాడడం మంచిది కాదు. అట్లే ఇంకొకటి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఔషధంతో పాటు కొన్ని జాగ్రత్తలు, ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా లైఫ్ స్టైల్ విహారపరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎలాగంటే ఆహారపరమైనటువంటి జాగ్రత్తల గురించి మనం ఆలోచించినట్లయితే వేళకి ఆహారం తీసుకోవడం అలవాటు చేసుకోవాలన్నమాట. చాలామంది సమయానికి ఆహారం తీసుకోకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ తీసుకున్న పోషకభరితమైనటువంటి ఎటువంటి ఇబ్బంది కలగనేటువంటి తీసుకోలేకపోయేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి పోషకభరితమైనటువంటి పోషకాలతో కూడినటువంటి ఆహారము సమయాన్ని తీసుకోవడం చాలా చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ ఆహారంలో కూడా ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారము, సహజ సిద్ధంగా ప్రకృతిలో లభించేటువంటి ఆహారం తీసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ ఎక్కువగా వేయించినటువంటి ఆహార పదార్థాలు కానీ, అదేవిధంగా ఉడకబెట్టినటువంటి ఆహార పదార్థాలు కానీ, అదేవిధంగా దేవినటువంటి ఆహార పదార్థాలు కానీ ఇలాంటి పదార్థాలు చాలా చాలా తక్కువగా వాడుకోవాలన్నమాట. దీంతోపాటు fast foods, junk foods, bakery foods, ice creams ఇలాంటివి కూడా తగ్గిస్తే ఎంత మంచిది, మానేస్తే మరీ మరీ మంచిది. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. దీంతోపాటు రోజు రాత్రిపూట టయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోవాలన్నమాట. కాబట్టి మనం ప్రతిరోజు టయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోవడం వల్ల జీవ గడియారం అంటే బయలాజికల్ క్లాక్ ఏదైతే ఉందో అది కూడా సక్రమంగా ఆ టయానికి మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడి నిద్రను కలుగజేసేందుకు సహకరిస్తుంది అనమాట. కాబట్టి వేళకి టయానికి నిద్రపోవాలి. ఏ విధంగా అయితే మనకు అవసరం ఉండి తప్పని పరిస్థితుల్లో ఉదయం పూట అలారం పెట్టుకుని లేస్తామో, రాత్రిపూట కూడా అలారం ఆ విధంగా పెట్టుకుని టయానికి నిద్రపోయేది కొన్నాళ్ళు అలవాటు చేసుకుంటే మన ఆ జీవన గతి సక్రమంగా వచ్చేసి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పడుకునేటువంటి ఆ శయనగది కూడా ఒకే శయనగదిలో పడుకోవడం అలవాటు చేసుకోవాలి. శబ్దరహితం అంటే శబ్దం ఎక్కువగా లేకుండా, శబ్ద కాలుష్యం లేకుండా ప్రశాంతమైనటువంటి శయనగది ఉండాలి. లైటింగ్ కూడా ఎక్కువగా లేకుండా డిమ్ లైట్లో ఉండేటువంటి పరిస్థితిలో మనం ఆ శయనగది ఉండేటట్టు ఏర్పాటు చేసుకుని అందులో మనం నిద్రించడం చాలా మంచిది. ఎందుకంటే ఈ యొక్క లైటింగ్ ఎక్కువ ఉన్నప్పటికీ లైటింగ్ ప్రభావం చేత అది రెటీనా మీద పడి మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ ఉత్పత్తిని తగ్గించేందుకు ఈ యొక్క లైటింగ్ కూడా దోహదపడుతుంది. కాబట్టి చాలా చాలా డిమ్ లైటే ఉండడం మంచిది, కానీ లైటింగ్ మాత్రం ఏమాత్రం ఎక్కువగా ఉండడం మంచిది కాదనమాట. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఏదో ఒక ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ తీసుకు చేసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకొని సక్రమంగా నిద్ర పట్టేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత, అంటే పదిహేను రోజులు మ్యాక్సిమం ఇరవై రోజుల కంటే ఎక్కువ వాడుకోకూడదు. ఈ నియమాలు, ఈ జాగ్రత్తల వల్లనే మనకు చక్కటి నిద్ర పడుతుంది. తర్వాత నిద్ర పట్టేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు కేవలము క్షీరం పాలు సేవిస్తే సరిపోతుంది అనమాట. పాలలో ఉన్నటువంటి ట్రిప్టోపాన్ అనేటువంటి అమినో యాసిడ్ కూడా నిద్రను కలగజేసేందుకు, మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి దాని యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. కాబట్టి పాలలో ఉన్నటువంటి ఈ యొక్క ట్రిప్టోపాన్ ఇలాంటివి ఆ యొక్క పాలు రెగ్యులర్గా వాడుకోవడం అలవాటు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని ఒక పది పదిహేను రోజులు లేదా ఒక ఇరవై రోజులు వాడుకోవాలి. మరీ అవసరమైతే ఒక మూడు మాసాలు లేదా నాలుగు మాసాలు లేదా ఆరు మాసాలు అంతకంటే ఎక్కువ కూడా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ కొన్నాళ్ల పాటు వాడుకోవాలి. కానీ రోజు దీర్ఘకాలం పాటు మాత్రం ఇది వాడుకోకూడదు అనమాట. ఫలితం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. తయారు చేసుకోవడం సులువుగానే మరి ఈ యొక్క పద్ధతిలోనే వాడుకోవడం మంచిది, కానీ దీర్ఘకాలికంగా మాత్రం వాడుకోకూడదు అనమాట. కాబట్టి మిగతా నియమాలు పాటిస్తూ ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ల పాటు వాడేసి ఆపేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పడుకున్న వెంటనే నిద్ర పట్టేందుకు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.